టెన్షన్గా ఉందా ఏమైనా? ఎన్నికల హీట్ స్టార్ట్ అయిపోయింది ఏపీలో, యుద్ధానికి సిద్ధమైపోయారా?
లేదు, ఇది ఆల్రెడీ నాలుగోసారి కాబట్టి అలవాటైపోయిన యుద్ధమే.
<laughs> ఓకే, జనరల్గా పాలిటిక్స్లో కానీ సినిమా ఇండస్ట్రీలో కానీ లక్ ఉండాలి కొంచెం, ఎంత కష్టపడినా అంటారు, అది మీరు నమ్ముతారా?
యా, ఆఫ్ కోర్స్. ఇప్పుడు నేను మూడు సార్లు ఎలక్షన్ పోటీ చేసిన తర్వాత that's what I realize. ఏంటంటే ఎంత కష్టపడినా, ఎంత ఆలోచనలు కానీ, రక I mean even politics or sports కానీ, ఏదన్నా మూవీ ఇండస్ట్రీ కానీ, ఈవెన్ బిజినెస్లో కూడా అంతే. సో బట్ ఫండమెంటల్ క్వాలిటీ అంటే you should never give up.
అదే అదే చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నారు.
<laughs>
మూడు సార్లు ఓడిపోయాను అనే డిసప్పాయింట్మెంట్ అయితే ఎప్పుడూ కనిపించకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సై అంటూ ముందుకు వచ్చేవాళ్ళు. అంటే తప్పెక్కడ జరిగింది అని ఎప్పుడైనా మీలో మీరు అది మదన పడ్డారా?
No, ఏంటంటే politics is one thing, unlike business. పాలిటిక్స్లో ఏంటంటే అంతా మన చేతిలో ఉండదు. మనం కష్టపడి మనం ప్రజల మన్ననలను పొందటానికి, లేకపోతే మన ఆలోచనల్ని జనాలకి ఎంత దగ్గరగా ఓటర్స్కి తీసుకెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో ఆ కనెక్ట్ అయిన దాన్ని బట్టి it impact the result. So యూజువల్గా ఇదంతా మన చేతిలో ఉండదు, మనం చేసేదంతా ప్రయత్నం ఒకటే మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇది హోదాకో లేకపోతే ప్రొఫెషన్గా తీసుకునే వృత్తి కూడా కాదు. ఇదేంటంటే మనం తీసుకునేది ఒక పెద్ద భారీ responsibility and at the same time sacrifice కూడా. మన పర్సనల్ లైఫ్, మన సోషల్ లైఫ్ అన్నీ కూడా రాజకీయాలతో ఎఫెక్ట్ అయ్యే ఉంటాయి. సో ఈ ఇంత మన కమిట్మెంట్తో ముందుకు వచ్చినప్పుడు అదంతా ట్రాన్స్లేట్ అయ్యి మనకి ఆ విన్నింగ్ కావాల్సిన ఆ ఒక్క ఓటు ఎక్స్ట్రాతో రావటం అనేది యాజ్ ఎ ప్రాసెస్ మాట అండి. So like once in five years టిపికల్గా అందరూ ఒలింపిక్స్కి వెళ్తారు. వెళ్ళే స్పోర్ట్స్ మ్యాన్ ఐదేళ్ళకి ఒకసారి ఒలింపిక్స్కి ఎంతో ప్రాక్టీస్ చేసి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అంత మేజర్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయటమే ఒక పెద్ద అదృష్టం, ఒక పెద్ద ఫీట్. అలాగే సేమ్ థింగ్ రాజకీయాల్లో ఇరవై పాతికేళ్ళు పాపం ఎమ్మెల్యే టికెట్ల కోసం, ఎమ్మెల్యే ఎంపీ టికెట్ల కోసం ఎంతోమంది.
ఒక్కసారి ఓడిన వాళ్ళకి ఆ పార్టీయే టికెట్ ఇవ్వడం కష్టం. అలాంటిది మీరు ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీ స్వాగతం పలుకుతోంది, ఎక్కడికి వెళ్ళినా టికెట్ వస్తుంది. ఏంటా కిటుకు?
అంటే అంటే అది నా నా గొప్పతనం కాదులేండి. ఎందుకంటే నేను పొలిటికల్గా లాంచ్ అయినప్పుడు నా ఫస్ట్ ఎలక్షన్ నేను ఎలా ఏ విధంగా ఎలక్షన్ చేశాను అన్నది. ఎందుకంటే అప్పుడు దాకా కూడా కాకినాడ పార్లమెంట్ తక్కువ టైంలో చిరంజీవి గారు కొత్తగా పార్టీ పెట్టడం, ఆ పార్టీకి కార్డు అన్నది ఎస్టాబ్లిష్ లేకుండా ఉండటం, సో మా మీద పెద్ద బాధ్యత పెట్టడం జరిగింది. సో నేను ప్రతి గ్రామానికి వెళ్ళటం, అలాగే ప్రతి నొక్ అండ్ కార్నర్ ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి అణువణువు తిరగటం వలన పూర్తి అవగాహన మొదటి ఎలక్షన్లోనే వచ్చింది.
Please subscribe dot news.